లోకేష్ సీఎం కావాలన్నదే మా అందరి కోరిక: mla Inturi Nageswararao. ఆయన వెంటే నా ప్రయాణం. రాష్ట్రం కోసం ఆయన పడుతున్న తపనకు హ్యాట్సాఫ్. అభివృద్ధిలో లోకేష్ బాబు నిరంతర శ్రామికుడు. టీడీపీ కార్యాలయంలో లోకేష్ పుట్టినరోజు వేడుకలు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కేక్ కటింగ్. భారీగా తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన నేతలు, కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ యువ కిషోరం, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి 43వ పుట్టినరోజు వేడుకలను కందుకూరులోని టీడీపీ కార్యాలయంలో శుక్రవారం పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Inturi Nageswararao cake cut చేసి లోకేష్ బాబుకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గం అన్ని ప్రాంతాల నుంచి పార్టీ నేతలు, కార్యకర్తలు, లోకేష్ గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరంగా కష్టపడుతున్న లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి కావాలన్నదే పార్టీలో అందరి కోరిక అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనను అంతం చేయాలన్న ఏకైక లక్ష్యంతో రాష్ట్రంలో లోకేష్ పాదయాత్ర చేశారని ఎమ్మెల్యే తెలిపారు. ఎంతోమంది రాజకీయంగా అవకాశం కల్పించి తనతో పాటు అనేక మందికి ఎమ్మెల్యేలు కావడం కారణం లోకేష్ గారని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. గెలిచినప్పటి నుంచి తనను సొంత అన్నదమ్ములుగా చూసుకుంటున్నారని నాగేశ్వరరావు అన్నారు. అడగగానే అపాయింట్మెంట్లు ఇవ్వడం, చిన్న మెసేజ్ చేసినా వెంటనే స్పందించడం లోకేష్కు ఉన్న గొప్ప వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. అభివృద్ధి పనుల కోసం అడగ్గానే నిధులు మంజూరు చేసి పెద్ద మనసు చాటుకున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా దక్కని ఎమ్మెల్యేలను మన ప్రాంతంలోనే చూశామని నాగేశ్వరరావు ఈ సందర్భంగా గుర్తు చేశారు. పుట్టినరోజు కుటుంబ సభ్యులతో జరుపుకోకుండా రాష్ట్రానికి కంపెనీలను తీసుకురావాలన్న ఆలోచనతో విదేశీ పర్యటనలో బిజీగా తిరుగుతున్న యువ దార్శనికుడు లోకేష్ అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కొనియాడారు. తన రాజకీయ ప్రయాణం లోకేష్ వెంట సాగుతుందని, ఆయన సారథ్యంలో కందుకూరు నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో నిలబెట్టేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే నాగేశ్వరరావు తెలియజేశారు. నారా లోకేష్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా నిలవాలని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచగర్ల సుబ్బారావు, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు, రాష్ట్ర APEWIDC corporation director Pokuri Rambabu, party నాయకులు నార్నే రోసయ్య, పిడికిటి వెంకటేశ్వర్లు, ఉప్పుటూరు శ్రీనివాసరావు, చదలవాడ కొండయ్య, షేక్ రూబీ, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, కోనం నరేంద్ర, నాదెళ్ల వెంకటరమణయ్య, అల్లం వెంకటేశ్వర్లు, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక, షేక్ మున్నా, షేక్ సలాం, ముచ్చు శ్రీను.
ఈ రాష్ట్రంలో యువగళం పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించిన మనందరి యువ కిరణం నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు సొంత బర్త్డే రోజు కూడా ఫ్యామిలీకి టైం కేటాయించకుండా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం మనందరం కూడా చూస్తా ఉన్నారు. ఈరోజు దావోస్లో ఆయన చేస్తున్న కష్టం, అటువంటి యువ నాయకుడు మనందరికీ దొరకడం కూడా ఈరోజు మేము శాసనసభ్యులుగా ఉన్నామంటే కంపల్సరిగా జీవితాంతం నారా లోకేష్ బాబు గారిని గుర్తుపెట్టుకునే పరిస్థితి. మాలాంటి వాళ్ళకి రాజకీయ అవకాశాలు కల్పించి ఆయనలో ఒకటిగా మమ్మల్ని భావించి మమ్మల్ని వెన్నుతట్టి ముందుకు నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు గారి బాటలో మేము ఎప్పుడు కూడా ప్రయాణం చేస్తామని చెప్పి ఈ రాష్ట్రం కోసం ఆయన పడుతున్న కష్టంలో మనం కూడా భాగస్వాములై రాబోయే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు కష్టపడి ఈ రాష్ట్రానికి మరలా తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చే వరకు 24 గంటలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పి మనందరం కూడా ఈరోజు జన్మదిన సందర్భంగా ప్రామిస్ చేస్తూ, మనందరం కూడా ఈరోజు డైరెక్ట్ యాక్సెస్, ఈరోజు అపాయింట్మెంట్ అడిగామంటే ఆ రోజు తర్వాత రోజు 3 రోజులు 4 రోజుల లోపు అపాయింట్మెంట్ ఇచ్చే ఘనత కూడా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు. 2014-19 మధ్యలో ఆనాటి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్లు దొరక కొంతమంది పడిన కష్టాలు మీరందరూ కూడా చూశారు. మన ప్రాంతంలో కూడా మాకు ఆ విధంగా కాదు, ఎప్పుడు కూడా ఒకసారి అన్నా కలవాలంటే మెసేజ్ పెట్టినా కూడా ఇమీడియట్ గా మెసేజ్కి రెస్పాండ్ అయ్యే నాయకుడు మనకు దొరకడం నేనైతే అదృష్టంగా భావిస్తా ఉన్నా. తప్పకుండా ఆయన అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి వైపు మనందరం పనిచేసి మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆయనతో పాటు ఉండి ఈ రాష్ట్రానికి ఆయన సేవల్ని వాడుకునే విధంగా మనందరం పనిచేయాలని చెప్పి మరొకసారి యువ నాయకుడు లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు కందుకూరు నియోజకవర్గ ప్రజల నుంచి అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి హృదయపూర్వక మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.